మీ అందరికీ మరి ముఖ్యంగా ఇప్పటి వరకు దేవుని యొక్క మాటలు అందించిన యొక్క అంకుల్ గారికి, కూడొచ్చిన మీకును, సమయం ఇచ్చిన దైవజనులకు ప్రత్యేక వందనాలు. ప్రియులారా, ఇప్పటి వరకు చాలా తేటగా వారి అనుభవములో నుంచి వారి ఇంటర్ డిగ్రీ కాలేజీ పిల్లలకి ఆ యొక్క విద్యా బోధన చేసిన ప్రొఫెసర్ లెక్చరర్ గారు. అయితే మా యొక్క బాల్యం నుండి వారు చాలా పరిచితులు, చాలా ఆసక్తి కలిగిన వారు, యవనస్తులను బలపరచాలని, ప్రభులో ఉండాలని, ఒక్కొక్కరి యొక్క ఆయుష్కాలం ఎలా ఉంటుందో చెప్పేసి తేటగా వివరించున్నారు. కాబట్టి వారిని బట్టి ఎంతో సంతోషం కలుగుతుంది. ఒక చిన్న మాట జ్ఞాపకం చేసుకుందాం. మనందరికీ బాగా తెలుసండి యోబు జీవితం. యోబు తన జీవితంలో ముగ్గురు కుమారులని, ముగ్గురు కుమార్తెలని, ఏడుగురు కుమారులను సంపాదించుకున్న తర్వాత, ఎంతో ఆస్తిని సంపాదించుకున్న తర్వాత ప్రియులారా, చివరికి తన దేహము కూడా ఆరోగ్యము క్షీణించిన తర్వాత ఆయుష్ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆయుష్ పరిమాణం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. మరణం అయితే ఏమవుతుందని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఒకవేళ మరణించిన తర్వాత పరిస్థితి ఏంటని చెప్పేసి ఎన్నో క్వశ్చన్ మార్క్స్, ఎన్నో యొక్క ప్రశ్నలు తన మది మదిలో మెదులుతూ ఉన్నాయి. ఈనాడు ప్రతి ఒక్కరి హృదయంలో కూడా ఈ యొక్క మదిలో మెదులుతున్న ప్రశ్న ఏంటంటే, చనిపోతామా? ప్రతి ఒక్కరు చనిపోవాల్సిందేనా? ప్రతి ఒక్కరు మరణం కావాల్సిందేనా అని ఆశ్చర్యపోతున్నారు. అవునంటే అది కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే మరణించిన తర్వాత పరిస్థితి ఏంటి? ఆ మరణం తర్వాత ఏమైనా ఉన్నదా అని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. పరిశుద్ధ గ్రంథములో ప్రపంచంలో ఎక్కువ పుస్తకములు ప్రింట్ అయినాయి అంటే అది కేవలం బైబిలే. ఆ బైబిల్ గ్రంథంలో చెప్తున్న మాట ఏంటంటే, పద్నాలుగో అధ్యాయంలో, యోబు గ్రంథంలో పద్నాలుగో అధ్యాయంలో ఐదో వచనంలో ఈ మాట అంటూ ఉన్నాడు. నరుల ఆయుష్కాలము పరిమితి కలది, వారి నెలల సంఖ్య నెలల సంఖ్య కూడా దేవాతి దేవునికి తెలుసు.
పరిమితి వారి నెలల సంఖ్య నీకు తెలియజేసి ఉన్నది.
ఈనాడు మనకు తెలుస్తుంది మూడు నెలల కానుంచి భర్త భార్యకు వివాహం అయిన తర్వాత ఎన్నో సందర్భాల్లో వారు ఏమైతున్నారు, అభివృద్ధి ఉందా, ఇంకేమైనా ప్రోగ్రెస్ ఉందా, ఏమైనా వివాహం అయిన తర్వాత ఏమైనా కాయ పండ అని చెప్పేసి క్వశ్చన్లు వేస్తుంటే వారు కూడా క్వశ్చన్ మార్క్తో ముఖం పెడుతుంటుంటారు. కానీ తర్వాత ఒక మూడు నెలల తర్వాత డాక్టర్ గారు కన్ఫర్మ్ చేస్తుంటున్నాడు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. ఇలాంటి నెలల కాడ నుంచి మొదలుపెట్టుకుంటే అమ్మమ్మ గారు వృద్ధాప్యమందు ప్రియులారా, చాలా వృద్ధాప్యమందు ముదిమి వయసులో తన ఆయుష్ను ముగించినట్టుగా మనం చూస్తుంటున్నాం. మరొకసారి చూసినట్టయితే నరుల ఆయుష్కాలము పరిమితి కలదు, వారి నెలల సంఖ్య మీకు తెలుసు.
నీకు తెలిసే తెలిసే ఉన్నది.
ఆ పదవచనం చూస్తే, అయితే నరులు మరణమై కదలలేక పడియుందురు.
కదలలేక నరులు ప్రాణము విడిచిన విడిచిన తర్వాత
వారు ప్రాణం విడిచిన తర్వాత వారు ఏమైపోతారు?
ఒక ప్రశ్న, అందరూ చనిపోవాల్సిందే. చిన్నలు పిండముగా ఉన్నవారు మొదలుపెట్టుకుంటే యవన కాలంలో స్త్రీని సైతము కూడా తన ప్రాణాన్ని పోగొట్టుకున్నప్పుడు, దేవుని పిలుపుకు లోబడినప్పుడు ఆయుష్కి పరిమాణం అనేది దేవుడు నిర్ణయించాడండి. యవన కాలంలో రావాలన్నా, వృద్ధాప్యముందు రావాలన్నా, బాల్యంలో రావాలన్నా, పిండముగా రావాలన్నా ఒక్కొక్కరికి దేవాతి దేవుడు ఆయుష్ కాలాన్ని నిర్ణయించున్నాడు. కొంతమంది తన ఆయుష్ కాలాన్ని మిగుల్చుకుంటున్నారు, కానీ అది వాక్యానుసారంగా విరుద్ధం, ఆత్మహత్య నేరం. దేవుడు ఆయుష్కాలాన్ని ఇచ్చినప్పుడు దాన్ని మనం ముగింపు వరకు ఆ శ్రమల్లో నిలబడాలి, జీవితంలో మనం కొనసాగించుకునే వారుగా ఉండాలి. కానీ దాన్ని ఆత్మహత్య నేరం. మన ఆయుష్ను మనం పొడిగించుకోలేము, తగ్గించుకోలేము. కానీ దేవుని ప్రణాళికకు మన విరుద్ధంగా మనం నడుచుకోవద్దు. అయితే ఇక్కడ యోబు ప్రశ్న ఏంటంటే, మరొకసారి చదువుతున్నాను పదవచనంలో, అయితే నరులు మరణమైన మరణమై కదలలేక పడి ఉంటారు. నరులు మరణము విడిచిన తర్వాత వారు ఏమైపోతారు? ఎప్పుడైనా ఆలోచించున్నారా? వారు ఏమైపోతారు? పన్నెండవ వచనం చూడండి. అలాగుండే నరులు పండుకొని తిరిగి లేవరు, ఆకాశము గతించు వరకు వారు మేలుకొనరు. ఆకాశ ఆకాశం మేలుకొనరు. మరి ఆకాశం గతించిన తర్వాత భూమి ఉండదు, సూర్యుడు ఉండడు, క్రొత్త భూమి కొత్త ఆకాశం కలుగుతుందండి. ఈ యొక్క నేలంట, ఈ భూమిని దేవుని బిడ్డారా, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట, జరగబో కాలంలో జరగబోయే కాలాన్ని ముందుగానే ప్రవక్తలు తెలియజేసిన మాట, ఈ యొక్క భూమినంట మనం చాప చుట్టినట్టుగా చుట్టేసి పక్కకు పడేస్తాడంట. ఈ భూమి ఉండదు, ఆకాశం ఉండదు ప్రియులారా, ఈ సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు. ఆయనే సూర్యుడిగా, నీతి సూర్యుడిగా ఉదయిస్తాడు. ఆయన వెలుగులనే మనం సంచారం చేస్తుంటాం. ఆ ప్రకటన గ్రంథంలో తేటగా మనం చూస్తుంటున్నాం. అయితే మరి ఈ యొక్క ఆకాశం గతించేంత వరకు కూడా వారు అలాగనే ఉంటారు. రెప్పపాటున ప్రభువైన యేసుక్రీస్తు వారు మేఘారూఢుడై తిరిగి రాబోతూ ఉన్నాడు. ప్రియులారా, యేసు ప్రభు వారు వచ్చేటప్పుడు ఎక్కడైతే సమాధి చేయబడ్డారో, ఎక్కడైతే భూమిలో ఉంచబడ్డ శవాలన్నీ కూడా తిరిగి లేస్తాయి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా. అందుకే నిరీక్షణ లేని వారి వల్ల మీరు దుఃఖపడొద్దు. మనకు ఒక నిరీక్షణ ఉంది, మనకు ఒక విశ్వాసం ఉంది. ఏంటి అంటే యేసు ప్రభు వారు ఏ రీతిగా అయితే మరణించి మూడవ నాడు తిరిగి లేచి ఉన్నాడో, అలాగనే యేసు ప్రభు వారు మరలా రాబోతున్న సమయంలో మరణించిన మనము సమాధులు తెరవబడతాయి, ఆకాశంలోనికి మేఘముల మీద కొనిపోబడతాము. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఆ వయసు ఎంతకాలమైనా కావచ్చండి.
దేవాతి దేవుడు నీకు నిర్ణయించిన ఆయుష్కాలం అంటూ ఉన్నది. ఆ ఆయుష్కాలంలో ఈ భూమి మీద దేవుని తడవలాడి మనం తెలుసుకోవాలి. ఆయన మరణ పునరుత్థానం మనం తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే నిత్య జీవం ఉంటుంది అంటూ చూడండి పద్నాలుగు వచనంలో, మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా, అలాగా ఉండినెడల నాకు విడుదల కలుగును.
అలాగుండిన యెడల నాకు విడుదల కలుగును.
ఆ
వరకు నా యుద్ధ దినములను నేను
ఆ కనిపెడతాను, నిరీక్షిస్తాను. అందుకే ఇందాకలా సార్ చెప్పినట్లుగా మొదటి మాట చూడండి, స్త్రీ కనిన నరుడు, స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ నొందును. స్త్రీ సంతానముగా ఎవరు పిలువబడుతూ ఉన్నారు? ఎవరైనా స్త్రీ సంతానంగా చెప్పబడుతూ ఉన్నారా? ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఒక్కడే స్త్రీ సంతానముగా చూస్తుంటున్నాం. యేసుక్రీస్తు వారు ఒక్కరే కన్యకైన మరియకు ప్రదానం చేయబడిన తర్వాత పరిశుద్ధాత్మ చేత ప్రియులారా ఆయన గర్భం ధరించబడి పరిశుద్ధుడుగా ఈ లోకంలో జన్మించి ఉన్నాడు. ఆయన జననము ఆశ్చర్యం, మరణము ఆశ్చర్యం. మూడు రోజుల తర్వాత ఆయన తిరిగి లేచాడు, సమాధులు తెరవబడ్డాయి, పరిశుద్ధులు బయటికి వచ్చారు ప్రియులారా. అంటే మరణము ఒక నిద్రతో పోల్చున్నాడు. అందుకే ఈనాడు అక్కడ రాయబడ్డ మాట ఏంటంటే, రాశారా? ఆ మృతులు ధన్యులను ఉంటుంది, తర్వాత ప్రభువునందు నిద్రించనని చెప్పేసి. అంటే చావు నిద్రతో సమానము, చావు నిద్రతో సమానము. అది క్రైస్తవుల యొక్క నిరీక్షణ. పరిశుద్ధ గ్రంథం కూడా అదే చెప్తుంది. చివరి మాట చూడండి, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయములో యాభై ఒకటో వచనం చూస్తే, యాభై ఒకటో వచనం, ఒకడు నా మాట గైకొని ఎడల వాడు ఎన్నడను మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆయన మాట వింటే చాలంటండి, మరణం ఉండదు, నిత్య జీవం ఉంటుంది. అట్టి గొప్ప నిరీక్షణతో ఉందాం. మన ముందు ఉన్న వృద్ధాప్యంలో ఉన్న సారు గారు వారి యొక్క అక్కను తలపోసుకుంటే ఎంతో దుఃఖంలో ఉన్నారు. వారి వారికున్న ప్రతి ఒక్కరికి కూడా వారి వారికి ఉన్న బంధాలను జ్ఞాపకం చేసుకుంటే దుఃఖం ఉండొచ్చు, కానీ ఇది క్షణకాలమే, శాశ్వతకాలం ఉండేది నిత్య జీవము. ఆ నిత్య జీవములో దేవుని యొద్ద అందరము కలుసుకుంటాం. అట్టి కృప దేవాదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. అలాగే నీ కుటుంబీకులకు దేవాదేవుడు ఆదరణ కలిగించును గాక. ఇటు కార్యక్రమం అంతా కూడా ప్రభువుకి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించును గాక. సమీక్ష దైవజనులకు వందనాలు.
Praise the Lord. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. సుధాకర్ సార్కి వందనాలు. సేవకుల్ని మరి సంఘాన్ని అందరిని కూడా బలపరుస్తూ, కుటుంబాలు బలపరుస్తూ ముందు కొనసాగుతూ ఉన్నారు. వారికి ప్రత్యేకమైన వందనాలు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించును గాక.
ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తల్ల వంచి కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. ప్రభా, నాకు రక్షణ కలిగించండి, నాకు మారు మనసు కలిగించండి, నాకు బాప్తిసం కలిగించండి, నాకు యేసయ్య నిరీక్షణ కలిగించండి, సిద్ధపాటు కలిగించండి అని ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. ప్రభునిగ్రహంగా మనం ఏ రోజు వారమే, మనం రేపటి వారము కాదు. కాబట్టి ఇప్పుడే సిద్ధపడదాం. మరి దేవుని మాటలు విన్న సహోదరి సహోదరుడా, నీకు సిద్ధపాటు ఉన్నదా? తప్పనిసరిగా నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు. నమ్మలేకపోతే, రక్షణ లేకపోతే, మారు మనసు లేకపోతే, బాప్తిసం లేకపోతే శిక్ష విధింపబడుతుంది. నరకం ఉన్నది, అగ్నిగుండం ఉన్నది సంగతి ఏ ఒక్కరు కూడా మర్చిపోకుండా ముందు మరి సిద్ధపడే వారిగా మనం ఉండాలి. నిజముగా ప్రభు మనసు కలిగి ఉండకుండా, ప్రభు ప్రేమ కలిగి ఉండకుండా ఈ లోకంలో ఎంతో మంది అల్లర్లు, గొడవలు, ఓ ప్రపంచంలో ఏసైలాగి భూమి మీద బ్రతకకుండా ఈ యొక్క ఎంతోమంది దుఃఖముతో, అల్లరితో దేవునికి దూరం అయిపోయి, కుటుంబాలకు దూరం అయిపోయి ఎంతో విరోధంగా బ్రతుకుతూ ఉన్నారు. దేవునికి విరోధంగా, వాక్యానికి విరోధముగా, కుటుంబాలకు విరోధముగా, సాక్ష్యము లేకుండా, పేరు లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. అట్లా కాకుండా మనం బ్రతికిన మూడు రోజులైనా చక్కగా మనము బ్రతికే వారిగా మనం ఉండాలి. వెండి బంగారం కన్నా మంచి పేరు కోరదగినది. కాబట్టి మంచి పేరు కొరకు మనం బ్రతుకుదాం. ప్రభా, అటు బ్రతుకును మాకు ప్రసాదించండి ఒక తీర్మానం చేసుకొని మనం ముందు కొనసాగుదాం. యేసయ్యానికి వందనాలు. ఈ కుటుంబానికి ప్రభా ఆదరణ మీరు కలిగించండి. తల్లిని కోల్పోయిన పరిస్థితుల్లో ఉన్నారు నాయన. యేసయ్య అక్కను కోల్పోయిన పరిస్థితుల్లో ఉన్నారు ప్రభువా. యేసయ్య అత్తమ్మను కోల్పోయిన పరిస్థితులు ఉన్నారు నాయన. అయ్యా ప్రభా, పెద్దమ్మను పిన్నమ్మను అయ్యా కోల్పోయిన పరిస్థితుల్లో, అమ్మమ్మ నాయనమ్మను కోల్పోయిన పరిస్థితులు ఉన్నారు ప్రభా. ఎవరెవరు బాధపడుతూ ఉన్నారో వారందరికీ కేవలం నీ మాటల ద్వారా నెమ్మది కలుగునగాక, కేవలం ఎత్తబడిన వాక్యము ద్వారా ఆదరణ సిద్ధపాటు కలుగునగాక అని ప్రార్థన చేస్తా ఉన్నాం ప్రభా. ఇంతవరకు నాయన నా కొరకు మా కొరకు సిద్ధపరిచిన నీ మాటల కొరకు ప్రభా నీ నామాన్ని మహింపరుస్తూ ఉన్నాం ప్రభా. ఎంత అద్భుత రీతిగా మీరు మాట్లాడారు నాయన, అందుని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఎంతమంది నీ మాట విని ప్రభా పరలోక రాజ్యం కొరకు నన్ను సిద్ధపడ్డారో వారందరిని బలపరచండి. ఎవరికి రక్షణ మారు మనసు లేదు, ఆదరణ నెమ్మది లేదు ప్రభా, ఆదరణ నెమ్మది రక్షణ మారు మనసు కలిగించి గొప్ప కార్యం జరిగించండి ఆయన నీకు వందనాలు. ప్రభు తన యోహాను సారి గారిని బలపరచండి, వాడుకోండి. యేసుదారు సారి గారిని బలపరిచి మీరు వాడుకోండి ఆయన నీకు వందనాలు. వారి వల్ల ప్రభ ఇక్కడ అందరూ కూడా ప్రభునైనా చక్కగా కుటుంబాలకు ఉపయోగపడుదురుగాక, సంఘానికి ఉపయోగపడుదురుగాక, గ్రామానికి ఉపయోగపడుదురుగాక. అలాగని ప్రభా ప్రయోజకరమైన జీవితాలు మాకు ప్రసాదించండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము. ప్రభు ముందున్న సమయము దీవెనకరంగా నడిపించండి, సహాయము దయచేయమని ఈ కార్యక్రమాన్ని నడిపించినందుకు స్తోత్రాలు, పరిశుద్ధపరిచినందుకు స్తోత్రాలు, ఘనముగా దీవెనకరంగా నడిపించినందుకు నీకు స్తోత్రాలు సమర్పించుకుంటూ ప్రభా నా ఎందుకు తండ్రి అయ్యా ప్రభా నాయనా ఈ యొక్క సమయంలో ముందు ప్రభా సమయము దీవెనకరంగా మార్చండి, కృప చూపించండి, బలపరచండి, ఆదరించి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సన్నిధి, సమాధానము, ఆదరణ, నెమ్మది, ఓదార్పు, సిద్ధపాటు ఈ కుటుంబానికి మనందరికీ సకల పరిశుద్ధులకు అనుగ్రహించి తన రాజ్యం కొరకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు. దయచేసి ఆ,